ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మైత్రేయ ముహూర్తం వల్ల కలిగే ఫలితం ఏంటో తెలుసుకుందాం. మైత్రేయ ముహూర్తం అంటే ఆ రోజు ఏదైనా కొంత మనకున్న అప్పులోంచి కొంత తేర్ తేరిస్తే మళ్ళీ మళ్ళీ త్వరలోనే మనం ఆ అప్పు అంతా తీర్చుకోగలుగుతాం అనేది శాస్త్రవచనం. ముఖ్యంగా అశ్విని నక్షత్రము మేషలగ్నం ఉన్న రోజు కానీ, అనురాధ నక్షత్రం వచ్చిన రోజు వృశ్చిక లగ్నంతో కూడిన రోజు కానీ మైత్రేయ ముహూర్తం అంటారు. ఈ ముహూర్తంలో తీసుకున్న అప్పుల్లో కొంచెమైనా తిరిగి రీపే చేయడం, మనం తీర్చడం ద్వారా అలా మనకు జరిగే అడ్వాంటేజ్ ఏంటంటే, లాభం ఏంటంటే అప్పులు త్వరలో తీరిపోతాయి. ఏదో రకంగా మనకు డబ్బు చేతికి అందుతుంది, దానివల్ల అప్పు తీర్చుకోగలుగుతాము. ఇంకా మైత్రేయ ముహూర్తం వచ్చే మంగళ శనివారాల్లో అప్పు కూడా తీర్చేయడం మంచిది. ఇది మైత్రేయ ముహూర్తం యొక్క విశే విశేషం. ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది అంటే ఏ రోజైతే అశ్విని నక్షత్రం వస్తుందో, అనురాధ నక్షత్రం వస్తుందో, అశ్విని నక్షత్రం వచ్చిన రోజు మేషలగ్నం అయి ఉండాలి. అదే అనురాధ నక్షత్రం వచ్చిన రోజు వృశ్చిక లగ్నం అయి ఉండాలి. అలాగే ఈ అశ్విని నక్షత్రము అనురాధ నక్షత్రం వచ్చిన రోజు మంగళవారాలు శనివారాలు కూడా అయితే ఇంకా మంచిది. ఈ ఆ రోజు వచ్చిన రోజు లగ్నాలు, అశ్విని నక్షత్రం వచ్చిన రోజు మేష లగ్నాన్ని చూసుకోవాలి, అనురాధ నక్షత్రం వచ్చిన రోజు వృశ్చిక లగ్నాన్ని చూసుకోవాలి. ఈ రెండు నక్షత్రాలు వచ్చిన రోజు అవి ఈ లగ్నాలే కాకుండా ఆ రోజు మంగళ శనివారాలు కూడా అయ్యాయనుకోండి, మీకు తప్పకుండా చాలా త్వర త్వరలోనే మీరు కొంత అప్పు తీర్చగలిగితే ఆ సమయాల లోపల మీ మిగతా అప్పు అయితే అయితే ఉందో అది తీర్చడానికి కావాల్సిన వనరులు మీకు ఏర్పడతాయన్నమాట. ఇది ఈ మైత్రేయ ముహూర్తం యొక్క గొప్పతనం. తప్పకుండా ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు దీని యొక్క అనుభవంలోకి వస్తుంది. శుభమస్తు.